Hi friends, welcome to RT vlogs. ఈరోజు మన ముందుకైతే ఒక ముఖ్యమైన విషయం అయితే తీసుకొచ్చాను. మీరు చూస్తున్నది శ్రీ సీతా మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ మన jangareddygudemలో ఉంది. ఇక్కడైతే 27 మందికి పైగా వికలాంగులు, వృద్ధులు అయితే ఉంటున్నారు. దీన్ని మొత్తం ఒకళ్ళే రన్ చేస్తున్నారు. వారికి ఎటువంటి ఇన్కమ్ సోర్సు చాలా తక్కువగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇటీవల కురిసిన వర్షాల వల్ల అక్కడ ఉండే ప్రహరీ గోడ అనేది మొత్తం పూర్తిగా కూలిపోయింది. మీకు ఈ వీడియోలో పూర్తిగా మిగిలిన బిల్డింగ్ కూడా చూపిస్తాను. పూర్తిగా అయితే ఈ వీళ్ళు ఉండే నివాసం ఉండే ఇల్లు అయితే పూర్తిగా శిథిలావస్థ స్థితికి చేరిపోయింది. ఎప్పుడు పడిపోతుందో తెలియదు. సో వీళ్ళకి ఒక నిర్మాణం చేసుకోవడానికి ఎంతో కొంత సహాయానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం మన రాజు అన్న, jangareddygudem మెకానిక్. మీకు ఈ వీడియో ఎండింగ్లో కూడా చూపిస్తా. ఆ అన్నయ్య వీళ్ళకి help చేయడం చూసి వీడియో షూట్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత డొనేషన్స్ వస్తే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్గా నేను స్క్రీన్ పైన వాళ్ళ phone numbers, PhonePe, Google Pay numbers అయితే ఇస్తాను. నేను ఎవరి థర్డ్ పర్సన్ నెంబర్స్ అయితే ఇవ్వను. డైరెక్ట్ ఏదైతే స్వచ్ఛంద సేవా సంస్థ ఉందో వాళ్ళ యొక్క నెంబర్సే ఇస్తాను. థర్డ్ పార్టీ వాళ్ళది ఎవరిది ఇవ్వను. లేదు మీకు అంతగా నమ్మకం లేకపోయినా మీరు డైరెక్ట్గా విజిట్ చేసి అయినా సరే వాళ్ళకి help చేయాలని అయితే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి బిల్డింగ్లో ఉండడం ఎంత ప్రమాదకరమో తెలిసిందే. అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులకు కానీ, నిత్యావసర సరుకుల కోసం కానీ మీరు ఇచ్చే ప్రతి రూపాయి అయితే యూజ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసి ఎంతో కొంతమంది ఎంతో కొంత సహాయం వాళ్ళకి అందితే మేము చేసిన వీడియోకి ఉపయోగం ఉంటుందని మా ఉద్దేశం. మీరు help చేస్తారన్న నమ్మకంతో ఈ వీడియో అయితే చేస్తున్నాము. మీకు ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్ అనేది నేను పైన డిస్ప్లే పైన స్క్రోల్ చేస్తా. లేదంటే మీకు కింద కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. వాళ్ళ ఆశ్రమం యొక్క location లింక్ కూడా మీకు వీడియో కింద అయితే షేర్ చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ వీరికి సహాయం చేసి వాళ్ళు ఉండడానికి, వాళ్ళు తినడానికి సహాయం చేస్తారని కోరుకుంటూ, మెయిన్ ఉద్దేశం ఈ వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుందనే రీజన్ తోటే మాత్రమే చేస్తున్నాం. మీకు తోచినంత, అది 10 రూపాయలు అవ్వచ్చు, 20 రూపాయలు అవ్వచ్చు, 50 రూపాయలు అవ్వచ్చు, 100 రూపాయలు అవ్వచ్చు, ఎంతైనా పర్లేదండి. మీరు
ఈ ఆశ్రమంలో వృద్ధులు, వికలాంగులు సుమారు ఒక 24 మంది పైనే ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన చూడటం జరుగుతుంది. వాళ్ళకి హాస్పిటల్ నిమిత్తం ఆయన సొంత ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా సరే గవర్నమెంట్, ఈ యొక్క గవర్నమెంట్ ఇప్పటికైనా సరే వీళ్ళపైన దయించి ఒక్కసారి ఈ సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సంస్థ వృద్ధుల ఆశ్రమానికి వచ్చి ఒక్కసారి ఇక్కడ చూడవలసిందిగా కోరుతున్నాము. వీళ్ళని పలకరించి వెళ్ళాల్సిందిగా ఇక్కడ పరిస్థితులను చూసి శాఖ గారితో మాట్లాడి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుంటానికి ఒక స్థలాన్ని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నిన్న మొన్న ఈరోజు కురుస్తున్న వర్షాలకు ఇక్కడ చాలా వరకు నాశనం అయిపోయింది. ఇది అసలే శిథిలావస్థలో ఉంది.
తర్వాత గోడ ఒకటి పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. కానీ ఇంత ఇంత ఇబ్బందుల్లో కూడా ఈయన ఇంతమందిని తీసుకెళ్ళడం మామూలు విషయం కాదు. తన భుజస్కంధాల మీద వేసుకొని తీసుకెళ్తున్నారు ఈ యొక్క ఆశ్రమాన్ని. సరే, నా వంతు సహాయంగా నేను ఈరోజు అన్నయ్య గారికి ఒక 5,000 రూపాయలను నేను అన్నాను. ఇలాంటి సహాయాలు మీరు అందరూ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి చేయాలి, చైతన్యం రావాలి. వీళ్ళకి అతి తొందరలోనే గవర్నమెంట్ ద్వారా ఒక స్థలాన్ని వీళ్ళకి ఇప్పించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే కనుక వాళ్ళకి విరాళంగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
PhonePe are Google Pay చేసి మీరు ఎంత చేశారనేది కింద కామెంట్లో మెన్షన్ చేసినా ఓకే అండి. అంటే మిమ్మల్ని చూసి ఎవరో ఒకరు ఇన్స్పైర్ అయ్యి చేస్తారనే ఉద్దేశం. ఏదేమైనా వాళ్ళకి సహాయం అందితే చాలు. దీనికి మీరు కూడా help చేసి వాళ్ళకి ఒక షట్టర్ అనేది కల్పిస్తారని నేను కోరుకుంటున్నా. ఇది అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. వెళ్తే ఇంకా బెటర్. వాళ్ళకి పర్మనెంట్గా ఏదో ఒక షెల్టర్ ఏర్పాటు ఇవ్వాలి అనేదే మా ముఖ్య ఉద్దేశం ఈ వీడియో చేయడానికి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ రాజు అన్న. రాజు అన్న, thank you so much. నీ ఐడియా వల్లే ఈ వీడియో మేము చేయగలిగాం. అండ్ మీకు తోచినంత సహాయం చేసి ఫోన్పే are Google pay ద్వారా మీ విరాళాలను వాళ్ళకి అందిస్తారని కోరుకుంటున్నాం.